మీరు చూస్తున్నది అశ్వరావుపేట భద్రాచలం రోడ్లో గల దొంతికుంట చెరువుకి అక్రమంగా నిర్మించి భారీ భవంతులు కట్టారు. తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పేరుతో అక్రమంగా కట్టిన చెరువులోని భారీ భవంతులను కూస్తున్న హైడ్రా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలతో అశ్వరావుపేటలో దొంతికుంట చెరువు రెవెన్యూ రికార్డుల ప్రకారంగా సర్వే నెంబరు పదమూడు నలభై తొమ్మిది సర్వే నెంబర్ కల దొంతికుంట చెరువు రెవెన్యూ శాఖ వారు ఇరవై మూడు పాయింట్ ముప్పై ఎనిమిది కుంటలో ఇచ్చారు. ఐబీ వారు ఇరవై తొమ్మిది ఎకరాల పద్నాలుగు కుంటలో ఇచ్చారు, కరకట్ట కాలువ ముంపు ప్రాంతం కలిపి. అయితే పంచాయతీ వారు పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల పది వరకు ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలని అధికారులు సమాచారం ఇచ్చారు. ఆయకట్టు మాత్రం డెబ్బై ఐదు ఎకరాలు, సుమారు వంద ఎకరాల లోపు ఉంటుందంటారు. అయితే దొంతికుంట చెరువుని బడా వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, అధికారులు సహకారంతో చెరువు ఆక్రమణకు గురైంది. భారీ భవంతులు కట్టి చెరువుని మింగేశారు. దానికి హద్దుగా గోడ కూడా ప్రహరీ నిర్మించారు. అశ్వారావుపేట గుండికాయ లాంటి చెరువుని మంచినీటికి ఉపయోగించాలి లేదా ఎగసాయానికి ఉపయోగించాలి. అలాంటిది ఎవరైతే రాజకీయ అండతోని పార్టీ మారినప్పుడల్లా ఈ చెరువుని ఆక్రమించిన నాయకులు, అధికారులు మరియు బడా వ్యాపారస్తులు పార్టీలు మారుకుంటూ జంపు చేసుకుంటూ వారి కాపాడుకుంటున్నారు. ఇక్కడ గజం వచ్చి ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఉందంటే హైదరాబాద్లో ఏదైతే రేటు ఉందో ఆ రేటు ఇక్కడ పలుకుతుంది. అంటే ఈ ప్రాంతంలో ఉన్న వ్యవసాయం కానీ వ్యాపారానికి కానీ ఎంత విలువైందో ఈ చెరువుని ఆక్రమించి కోట్ల రూపాయలు బిల్డింగులు కట్టి కోట్ల రూపాయలు దన్నుకుంటున్న రాజకీయ అధికార నాయకుల్ని చెరువును మింగేశారు. కాబట్టి హైడ్రా పేరుతో మన సీఎం రేవంత్ రెడ్డి వచ్చి చెరువుల్ని ప్రక్షాళన చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులను కానీ ప్రభుత్వ స్థలాలు కానీ హైడ్రా పేరుతో కాపాడుతున్నారు. ప్రజలు దీన్ని హర్షిస్తున్నారు. అందుకోసమే అశ్వారావుపేట పట్టణ నడిబొడ్డులో ఉన్న దొంతికుంట చెరువుని ఆక్రమించారు. కాబట్టి ఈ చెరువుని కాపాడి అశ్వారావుపేటలోని ఉన్న ప్రజలకు తాగునీరు, సాగునీరు, దాంతోపాటుగా చెరువులోకి వెళ్ళాల్సిన నీళ్లు వెళ్ళకపోవడం వలన చెరువు పక్కన ఉన్న ఆ గ్రామాల్లోకి, బజార్లోకి నీరు వచ్చి ముంపు పడుతుంది. ఏదైనా సరే దొంతికుంట చెరువు ఆక్రమించి బడా వ్యాపారస్తులు ఉన్నారు. దానికి సహకరించిన ఐబీ వారు కానీ, ఈ రెవెన్యూ శాఖ గారు కానీ, పంచాయతీ శాఖ గారు కానీ, కరెంటు శాఖ వారు కానీ ఎవరైనా కూడా దీనికి సహకరించి రాజకీయ నాయకుల కనుసైగల్లోనే ఇది నడిచిందంటున్నారు. వీటికి గతంలో ఉన్న ఏదైతే సర్వే నెంబర్లు ఉన్నాయో దానికి ఉన్న హద్దులు కూడా మార్చేసేసి ఇక్కడ హైదరాబాదు, వరంగల్ లేదా కొత్తగూడెం లాంటి ప్రదేశాలలో అధికారులతో ముడుపులు అందించి దీని రావాల్సిన సర్వే నెంబర్ల హద్దులు మార్చేసి చెరువుని పూర్తిగా ఆక్రమించేసి ఈ దీని కట్టడలు జరిగాయి. ఏదైనా అశ్వారావుపేట పట్టణంలో దొంతికుంట చెరువుని కాపాడి ఇలాని NEW Lifetelugutv కోరుకుంటుంది, పోరాటం చేస్తుంది. రాబోయే టైంలో మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తుంది.